సీఎం జగన్ లండన్ పర్యటనలో ప్రమాదం కూడా అనుమానాస్పద వ్యక్తి, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతల వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాం. సీఎం జగన్ లండన్ వెళ్లే సమయంలో కలకలం, ఎయిర్పోర్ట్లో అనుమానాస్పద వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్లే సమయంలో కలకలం రేగింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో పోలీసులు అనుమానాస్పద వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని గుంటూరు జిల్లా వెంకటాయపాలెంకు చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ ఉయ్యూరు లోకేష్ కుమార్గా గుర్తించారు. విమానాశ్రయంలోని వాహనాల పార్కింగ్ ప్రదేశంలో అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. లోకేష్ను ప్రశ్నించగా గుండెపోటు వచ్చినట్టు లోకేష్ చెప్పారు. ఆయన అక్కడే పడిపోవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనపై డాక్టర్ లోకేష్ మెసేజ్లు పంపినట్లు గుర్తించినట్లుగా తెలుస్తోంది. సీఎం జగన్ లండన్ వెళ్లే సమయంలో ఇలా జరగడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. లోకేష్ కోలుకోగానే పోలీసులు అయితే ప్రశ్నిస్తామంటున్నారు. అసలు ఎవరి లోకేష్, మెసేజ్లు ఎవరికి పంపినట్లు? గన్నవరం ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్న డాక్టర్ లోకేష్ కుమార్కు అమెరికాలోని వాషింగ్టన్లో ఉంటున్నట్లు గుర్తించారు. ఆయన డాక్టర్గా సేవలు అందించి రిటైర్ అయ్యారట. అలాగే లోకేష్కు అమెరికన్ పౌరసత్వం ఉన్నట్లు తెలిపారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సంబంధించిన కొన్ని మెసేజ్లను కొందరికి పంపినట్లు చెబుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనకు డాక్టర్ లోకేష్ కుమార్కు సంబంధం ఏంటి? జగన్ లండన్ వెళ్లే సమయంలో ఎందుకు ఎయిర్పోర్టుకు వచ్చాడు? ఏపీ సీఎం విదేశీ పర్యటనకు సంబంధించిన మెసేజ్లను ఎవరికి పెట్టాడు అనే కోణంలో ఇప్పుడైతే ఆరా తీస్తున్నారు. మరోవైపు లోకేష్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. తనను జగన్ పోలీసులు కిడ్నాప్ చేసి కొట్టి బెదిరించి ఏదో ఒప్పుకోమని, లేకపోతే ఏదైనా చేయగలమని ఒక 20 మంది పోలీసులు వచ్చారన్నారు. అక్కడ వచ్చిన పోలీసులకు బ్యాడ్జ్లు, పేర్లు లేవన్నారు. తన అమెరికా ఐఫోన్ తీసుకుని తన మెసేజ్లు, వాట్సాప్ మెయిల్ మెసేజ్లు చదివారని, మెయిల్స్, ఫోటోలు తీసుకున్నట్లయితే ఆయన ఆరోపిస్తున్నారు.